నాగలాపురం మండలంలోని యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో గోల్మాల్ జరిగింది. అందులో పనిచేసినటువంటి సూర్యతేజ అనే డిప్యూటీ బ్రాంచ్ హెడ్, అతను తన సొంత అవసరాలకి బ్యాంకులో ఉన్నటువంటి 67 బంగారు లోన్లని తన సొంత అవసరాలకి వాడుకున్నాడు. అతను ఆ 67 అతను ఆ బ్యాంకులో ఉన్నటువంటి ఆ గోల్డ్ లోన్కి ఒక కస్టోడియన్ ఆఫీసర్గా ఉంటూ ఈ నేరానికి పాల్పడ్డాడు. ఆ 67 లోన్స్లో 37 లోన్స్ అతను తనకు తెలిసిన వ్యక్తులకి ఆ బంగారం ఇచ్చేసి తిరిగి దాన్ని బ్యాంక్లో డిపాజిట్ చేసుకున్నాడు. మిగతా 30 బంగారం లోన్స్ని బయట నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేశాడు. అనగా ముత్తూట్ ఫైనాన్స్, IIFL, వేరే పాన్ బ్రోకర్స్ దగ్గర ఇన్వెస్ట్ చేశాడు. ఈ విషయంగా డిప్యూటీ రీజనల్ హెడ్ అయినటువంటి బ్రహ్మయ్య గారు ఇచ్చిన కంప్లైంట్ మేరకి కేసు కట్టడం జరిగింది. దర్యాప్తు కొనసాగుతూ ఉంది. ఈ దర్యాప్తులో భాగంగా ఆధారాలను సేకరించిన తర్వాత ముద్దాయిలను అదుపులో తీసుకొని విచారించడం జరుగుతుంది.